ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పరిస్థితి దారుణం, భారీగా మృతులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలా ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్టయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నంద్యాల జిల్లాలో ఈ రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. ఆత్మకూరు మండలం ఎస్ఎన్ తండా వద్ద బొలెరో వాహనం బోల్తా పడిపోయింది. ఈ ప్రమాదంలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. అలాగే ఈ ఘటనలో 16 మందికి గాయాలయ్యాయని చెప్తున్నారు. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. శ్రీశైలం మల్లన్న దర్శనానికి వెళ్లి బొలెరో వాహనంలో తిరిగి వస్తుండగా ఈ విషాదం చోటు చేసుకుందని చెప్పారు. ప్రమాదంలో గాయపడిన వారు మృతులు కర్నూలు జిల్లా ఆదోని పట్టణం చెందిన వారుగా పోలీసులు గుర్తించారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ప్రమాదంపై మంత్రి నారా లోకేష్ స్పందించారు. నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం బైర్లూటి సమీపంలో ఈ ఆటో బోల్తా పడి ఆదోనికి చెందిన నలుగురు వ్యక్తులు దుర్మరణం పాలవడం దిగ్భ్రాంతికి గురిచేసింది. బొలెరో శ్రీశైలం దర్శనానికి వెళ్ళొస్తుండగా ప్రమాదం చోటు చేసుకోవడం బాధాకరం. గాయపడిన వారందరికీ కూడా మెరుగైన వైద్యం అందించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానని పోస్టు వేశారు. ఘటన వచ్చి నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం వద్ద అయితే కనుక జరిగింది. ఘటనలో 16 మందికి గాయాలయ్యాయి. నలుగురు అయితే కనుక అక్కడికక్కడే మృతి చెందారు. శ్రీశైలంలోని మల్లన్న దర్శనానికి వెళ్ళి వస్తుండగా ఈ బొలెరో వాహనంలో తిరిగి వస్తుండగా ఈ ఘటన అయితే జరిగిందని చెప్తున్నారు. అసలు ఎందుకు జరిగింది ఏంటి అనేది అయితే కనుక పోలీసులు ఘటనా స్థలానికి వెళ్ళి కేసు అయితే నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.